ఏం Sudha, బాధగా ఉన్నావు, ఏమైంది? ఏం చెప్పమంటావ్? పిల్లలకి వేసవి సెలవులు ఇచ్చారు కదా, ఇంకా ఇంట్లోనే ఉంటారు. పూటకో వెరైటీ చేసి పెట్టమని తింటారు. దీనికి తోడు మా చెల్లెలి పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళకి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. ఇంకా వెరైటీ వెరైటీలు చేసి పెట్టమంటారు. ఆఫీస్కా టైంకి వెళ్ళాలి. వీళ్ళకా ఏది కావాలంటే అది చేసి పెట్టాలి. ఎలా అని అదే ఆలోచిస్తున్నాను. అంతేనా? దాని గురించి అంత దిగులు పడ్డం ఎందుకు? నీలాగే నాకు కూడా అనిపించింది. వెంటనే Uma home foods లో నాన్ వెజ్ పికిల్స్ని ఆర్డర్ పెట్టాను.
వాళ్ళ దగ్గర చికెన్, ఫిష్, ప్రాన్స్, మటన్ ఎన్ని పికిల్స్ ఉన్నాయో అబ్బబ్బా! టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. నేను సాంబార్ చేసిన రోజు పికిల్ లేనిదే మా పిల్లలకి ముద్ద దిగడం లేదు. అంతెందుకు, నాకు కూడా ముద్ద దిగడం లేదంటే నమ్మండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి.
అది సరే, మా చిన్నోడికి డైలీ ఆకుకూరలు పెట్టమన్నారు డాక్టర్ గారు. దానికేం చేయమంటావ్?
దాని గురించి అంత దిగులు పడుతున్నావా? వాళ్ళ దగ్గర ఆర్గానిక్తో చేసిన గోంగూర చికెన్, గోంగూర ప్రాన్స్ ఇలా చాలా పికిల్స్ అయితే ఉన్నాయి. ఇంకా పుదీనాతో చేసిన బోల్డ్ పికిల్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర.
అన్నీ బానే ఉన్నాయి కానీ రేట్లు ఎక్కువ ఉంటాయేమో కదా?
దాని గురించి నువ్వు అసలు అంత ఆలోచించే అవసరమే లేదు. రేట్లు రీజనబుల్గా ఉన్నాయి. బయట అమ్మే వాళ్ళ కన్నా వీళ్ళు ఫిఫ్టీ రూపీస్ తగ్గించే ఇస్తున్నారు.
అలాగా? అయితే ఇంకే, ఈ విషయం మా ఫ్రెండ్స్ అందరికీ చెప్తాను. ఎనీవే, మంచి విషయం చెప్పావు. Thank you Sridevi.
నాకు కాదు thank you. Uma home foods చెప్పు thank you.